శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి జాతకులకి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇక జనవరి ఒకటవ తేదీ సోమవారంతో ప్రారంభమై పదవ తేదీ బుధవారంతో అంతమయ్యేటువంటి తొలి పది రోజులలో ఈ మిథున రాశి వారికి క్లుప్తంగా మూడు పాయింట్ల వివరాలు అందించబోతున్నా. ఇంతకీ అసలు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలా ఉంటుంది అనేటువంటి ఆలోచన కూడా మీకు రావచ్చు. ఎస్, ముందు ఈ వీడియో చూడండి, దీని తర్వాత ఆ వీడియో కూడా రెడీ అయిన రెడీగా ఉంది, అది కూడా చూడటానికి ప్రయత్నం చేయండి. ఆ వీడియో కొంచెం సుదీర్ఘంగా డేట్స్ తోటి వివరణ తెలుపుతూ అందించారు. ఇక నెక్స్ట్ మొదటి పాయింట్కి వెళ్తే, ఒకటవ తేదీ ఉదయం నుంచి రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా అనుకూలంగానే ఉంటుంది, వ్యతిరేకం ఏమి ఉండదు. కానీ మీరు మాత్రం కొంచెం అప్పుడప్పుడు కొంచెం వెనుకంజ వస్తుంటారు. ముఖ్యంగా తోబుట్టుల విషయంలో ఏదో మీ నిర్ణయాలు అంతకుముందు ఒక రకంగా ఉంటే ఈ రెండు రోజులు మాత్రం మరొక రకంగా ఉండే అవకాశాలు వస్తాయి. అంటే మరొక రకంగా అంటే ఏమిటి అనుకోవచ్చు. ఒక విషయాన్ని అంతకుముందంతా చెప్తారు, ఇప్పుడు ఉన్న ఫలంగా చెప్దాం వద్దా, ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనం కొంచెం దాచిపెడదామా, దాపరికం ఉండాలి, అన్నీ చెప్తుంటే ఎలా అని మీ అంతట మీరే క్రొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అది తోబుట్టువులే, కానీ చెప్పాలన్నా వద్దా, చెబితే ఏమిటి చెప్పకపోతే ఏమిటి, మళ్ళా గుల్లాలు పడుతుంటారు. ఇంతకీ చెప్పినందువల్ల నష్టం లేదు, చెప్పకపోయినందువల్ల నష్టం లేదు. కానీ ఎనీహో ఒకటో తారీఖు రెండో తారీఖు చాలా వరకు రసపట్టులో ఉంటారు, మంచి రసకందాయంలో ఉంటారు. అనుకూలంగా పరిస్థితులన్నీ కూడా చక్కగా వ్యాపిస్తాయి. ట్వంటీ ట్వంటీ ఫోర్ని ఎలా నడపాలా, ఏ విధంగా తీసుకుపోవాలా, మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ మనకి ఇస్తుందా ఇవ్వదా, వీటిపైన మీరు కొంచెం ఆలోచన దీర్ఘంగా చేస్తారు. అయినప్పటికీ మొదటి రెండు రోజులు మాత్రం సావధానంగా ఎవరన్నా చెప్పింది వినగలుగుతారు. చెప్పింది చెప్పటానికి, చెప్పింది చెప్పినట్టుగా చేయటానికి కూడా మీరు సంసిద్ధతగా ఉంటారు. Anyhow first two days are highly favourable. ఇక రెండవ పాయింట్కి వెళ్దాం. రెండవ తేదీ సాయంత్రం ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలతో ప్రారంభమై ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల వరకు ఉన్నటువంటి సమయం మాత్రం ఇది ఎందుకో కొంచెం కంగారు కంగారుగా ఉంటుంది. ఏ విషయంలో కంగారు? మీరు చేసే ఉద్యోగము, వ్యాపారము, ఉపాధి మార్గాలు, వ్యవహారాలు, ఆరోగ్య విషయాలు, మరి ఆస్తి కొనుగోలు కావచ్చు, అమ్మకాలు కావచ్చు, వాహన కొనుగోలు కావచ్చు, అద్దె ఇల్లు ఖాళీ చేయటం కావచ్చు, లేక అద్దె ఇంట్లో ఉన్న అద్దె ఇల్లు కాకుండా వేరే అద్దె ఇంట్లోకి వెళ్ళటం కావచ్చు, తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కావచ్చు, లేదా చాలా కాలం నుంచి పరిష్కారం కాకుండా మూలన పడి ఉన్నటువంటి ఒక ఉద్యోగ అంశం కావచ్చు, వీటితో పాటు సంతాన అంశాలు కావచ్చు.
వీటన్నింటిలో కూడా పరిస్థితులు ఏమైనా అనుకూలంగా ఉంటాయంటే ఎక్కడ అనుకూలంగా ఉండవు. అంత అనుకూలంగా ఉన్నట్లు అనిపిస్తుంటాయి కానీ అనుకూలం కాదు. అంతా కూడా అనుభవించి దానికి సిద్ధంగా వడ్డించిన విస్తరలాగా ఉన్నట్టుగా ఉంటుంది తప్ప ఆ విస్తర కనబడుతుంది కానీ ఆ విస్తరతో ఉన్న పదార్థాలు మాత్రం తినబోతే రావు. ఒక అద్దం వెనుక ఆ విస్తరి ఉన్నట్టు కనబడుతుంటుంది. కనుక అనుభవించడానికి అవకాశాలు లేకుండా ఉంటాయి. ఇక ఈ సెకండ్ పాయింట్లో మీరు గమనించవలసింది మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఈ ఐదు రోజుల్లో కార్యభంగములు ఎక్కడా కాకుండా చూసుకోండి. పై అధికారులతో చనువుగా మాట్లాడటానికి ప్రయత్నించవద్దు. సహ ఉద్యోగులతో ఆవేశాలు తెచ్చుకుంటూ మాట్లాడవద్దు. మీ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. తొందరపడి ఏ మాత్ర అంటే ఆ మాత్ర వేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయవద్దు. మీకు ఏమైనా బీపీ కానీ షుగర్ కానీ లేక ఇతర ఏదైనా ఉంటే తగిన వైద్య నిర్ణయాలకే ప్రాధాన్యత ఇవ్వండి తప్ప సొంత వైద్యానికి మాత్రం ప్రాధాన్యత ఇవ్వవద్దు. నెక్స్ట్ ఇక మూడో పాయింట్కి వెళ్తే ఏడవ తేదీ సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల నుంచి పదవ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్నటువంటి సమయం మాత్రం ఇది అద్భుతం, పరమాద్భుతం, మహాజోరుగా ఉంటుంది. పరిస్థితులను అనుకూలంగా ఉంటాయి. తోబుట్టువులతో కావచ్చు, లేక ప్రేమికులుగా ఉన్నటువంటి వారికి కావచ్చు. ఆ తోబుట్టువులతో ఏ విషయాన్ని చెప్తారో ప్రేమికులకు మాత్రం ఆ విషయాలు చెప్పరు, మార్చేస్తారు, డైలాగ్ మారిపోతుంది. అలాగే కుటుంబ వ్యక్తుల యొక్క మనస్పర్ధలు కూడా తగ్గుతాయి. దంపతులుగా ఉండే వారికి వారి యొక్క కొత్త ఆలోచనలకి, కొంగొత్త నిర్ణయాలకి పెద్దపీట వేస్తారు. ఇక వివాహం కానిటువంటి వారికి కొంచెం స్వల్పంగా తీపి వార్తలు కనపడుతుంటాయి, వినపడుతుంటాయి, కనపడుతుంటాయి. దీంతోపాటు వ్యాపార భాగస్వాములుగా ఉండేవారు పండగ ఏ విధంగా చేయాలా, పండగ నుంచి ఏ విధంగా ఉండాలి అనేటువంటి క్రొత్త ఆలోచనలకు కూడా వారు శ్రీకారం చుడతారు. రుణభారాన్ని తగ్గించుకునే మార్గాలు ఏమున్నాయని అన్వేషిస్తుంటారు. ఒక విధంగా చెప్పాలంటే ఎనిమిది, తొమ్మిది, పది మూడు రోజులు బాగా చక్కగా హైలైట్గా ఉంటాయని చెప్పక తప్పదు. ఇక నెక్స్ట్ నక్షత్రం ప్రకారంగా కొన్ని కొన్ని సమయాలు మనం చెప్పుకుని ఉంటాం, అనుకూలం కాని సమయాలు, అన్ఫేవరబుల్ టైమింగ్స్. అవి ఏమేమిటి ఆ సమయాలంటే, మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి మిథున రాశి వారికి ఒకటవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి రెండవ తేదీ మధ్యాహ్నం పదకొండు గంటల నలభై నిమిషాల వరకు అనుకూలం కాదు. నెక్స్ట్ ఆర్ద్ర నక్షత్ర జాతకులకి రెండవ తేదీ మధ్యాహ్నం పదకొండు గంటల నలభై రెండు నిమిషాల నుంచి మూడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు కూడా అనుకూలమైన సమయం కానే కాదు. ఇక మిథున రాశిలో జన్మించినటువంటి పునర్వసు నక్షత్ర జాతకులకి మూడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల వరకు వారికి అనుకూలమైన సమయం కాదు. ఇవి నక్షత్ర ప్రకారం చెప్పినటువంటి సమయాలు. ఇవి కాకుండా ఏ నక్షత్రంలో జన్మించినప్పటికీ మరికొన్ని సమయాలు ఉన్నాయి. ప్రతిసారి చెబుతుంటాను, ఒక మూడు సమయాలు ఉన్నాయి ఈ పది రోజుల్లో. అవి కూడా రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు, కొత్త కార్యక్రమం మాత్రం శ్రీకారం చుట్టకూడదు. ఇన్ కేస్ అది మంచి పాయింట్ ఉన్నటువంటి సమయంలో ఉన్నప్పటికీ కూడా రొటీన్ కార్యక్రమం చేసుకోవచ్చు, క్రొత్త కార్యక్రమం శ్రీకారం చుట్టకూడదు. అదేమిటంటే రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల పది నిమిషాల నుంచి మూడవ తేదీ ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు. రెండవ పాయింట్ రెండవది ఏంటంటే ఆరవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఆరవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు, జస్ట్ ట్వెల్వ్ అవర్స్. ఇక మూడవ అనుకూలం కాని సమయం ఏంటంటే తొమ్మిదవ తేదీ రాత్రి పది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పదవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. ఇది కూడా అనుకూలమైనటువంటి సమయం కాదు. మిగిలినటువంటి సమయాలన్నీ అనుకూలంగా ఉంటుంటాయి. అయితే ముఖ్యంగా మీరు గమనించవలసిందంటే ఆరవ తేదీ ఆ రోజు శనివారం స్వాతి నక్షత్రం. స్వాతి అనేది రాహు యొక్క నక్షత్రం. ముఖ్యంగా శని రాహుల కలయిక ఉంటుంది కొంతమంది జాతకాల్లో. అలాగే శనివారం నాడు రాహు నక్షత్రం వచ్చిన లేక శనివారం రాహు నక్షత్ర సమయంలో మీ ఆలోచనలు కానీ ఇవి ఒక్కోసారి కొంచెం వ్యతిరేకతలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. శని రాహు ఈ రెండు గ్రహాల కలయిక మంచిది కాదు. రెండు వేల ఇరవై ఐదులో ఈ రెండు గ్రహాలు కలవబోతున్నాయి. మనం ఇప్పటి నుంచే ప్లానింగ్ చేసుకోవాలి దాని గురించి. సో ఈ ఆరవ తేదీ శనివారం స్వాతి నక్షత్రం రోజున ఈ మీకు ఆ ఆరవ తేదీ సెకండ్ పాయింట్లో ఉంటుంది కనుక వృత్తిలోనూ వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ సంతాన విషయాల్లోనూ ఆరవ తేదీ take utmost care, highest care. ఎవరన్నా క్రొత్త వ్యక్తులు ఈ పని చేయండి బ్రహ్మాండంగా ఉంటుంది అని మీకు చెవిలో జోరీలాగా చెప్పి చెప్పారనుకోండి, వెంటనే గుడ్డిగా నమ్మవద్దు. ఆరవ తేదీ ధైర్యం చేయవద్దు. జూద వ్యాపారాలకు దూరంగా ఉండండి. స్టాక్ మార్కెట్స్ ఉంటాయి, అలాంటి వాటికి కూడా కొంచెం దూరంగా ఉండండి.
స్పెక్యులేషన్ యోగం చదువు. ఆరవ తేదీ ఒక్కోసారి ఎక్కువగా ఆర్థిక సమస్యలలో ఇరుక్కునే అవకాశాలు వస్తాయి. అలాగే బ్యాంక్ నుంచి డబ్బులు డ్రా చేసి తెస్తున్నా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు ఆరవ తేదీన మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత స్థిమితంగా పడుకుందాము అని అనుకుంటారు కొంతమంది. సరే పడుకోండి, కానీ గాఢ నిద్రలో వద్దు, తేలికపాటి నిద్రపోవడానికి ప్రయత్నం చేయండి. మీ సెల్ ఫోను స్విచ్ ఆఫ్ చేయకండి, అలాగే మ్యూట్లో మాత్రం ఉంచకండి. కనుక ఆ చిన్న జాగ్రత్త తీసుకునే ప్రయత్నం చేయండి. అది ఎప్పుడు తెలుసా? ఆరవ తేదీ శనివారం. ఇక ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలా ఉందో ఒక సుదీర్ఘమైనటువంటి వీడియో విత్ డేట్స్తో అందించబోతున్నాను. అది వెంటనే ఈ రాశి ఫలితాల తర్వాత వస్తుంది. అది కూడా చూడటానికి ప్రయత్నం చేయండి. శుభం.